Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, వాహనదారులకు భారీ షాక్, ఇక నుంచి కొత్త రూల్స్. ఆ వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. మరి వాహనదారులకు వచ్చిన షాకింగ్ న్యూస్ ఏంటి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం వేలాది మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ ప్రమాదాలకు అతిపెద్ద కారణం ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘించడమే. ప్రజలు అతివేగంగా నడపడం, వాహనం నడుపుతున్నప్పుడు మొబైల్ వాడటం, హెల్మెట్ ధరించకపోవడం లేదా మద్యం సేవించి వాహనం నడపడం వంటి తప్పులు చేస్తారు. వీటిపై ప్రభుత్వం జారీ జరిమానాలు విధిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం నిబంధనలు మరింత కఠినతరం చేసింది. రెండు వేల ఇరవై ఐదు నుండి దేశవ్యాప్తంగా కొత్త ట్రాఫిక్ చలాన్ నియమాలు అమల్లోకి వచ్చాయి. వీటిలో చాలా పాత నియమాలు మరింత కఠినతరం అయ్యాయి. ఇప్పుడు రోడ్డుపై డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అలాంటి తప్పు చేయడం వల్ల మీకు భారీగా నష్టం వాటిల్లుతుంది. తాగి వాహనం నడపడం ఖరీదైనది. కొత్త నిబంధనల ప్రకారం మద్యం సేవించి వాహనం నడుపుతూ పట్టుబడితే మొదటిసారి పదివేల రూపాయల జరిమానా లేదా ఆరు నెలల జైలు శిక్ష. అదే ఒక వ్యక్తి మళ్ళీ అదే తప్పు చేస్తే జరిమానా పదిహేను వేల రూపాయల వరకు ఉండవచ్చు. జైలు శిక్ష రెండు సంవత్సరాల వరకు పెరుగుతుంది. రెడ్ లైట్ దాటితే ఐదు వేలు జరిమానా. మీరు సిగ్నల్ క్రాస్ చేసినట్లయితే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అందుకు మీరు ఐదు వేల రూపాయలు చలానా చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఈ జరిమానా ఐదు వందల రూపాయలు మాత్రమే. అతి వేగంగా నడిపితే, అదనపు లగేజీని తీసుకెళ్తే భారీ జరిమానాలు. నిర్దేశించిన వేగం కంటే వేగం నడిపితే ఐదు వేల రూపాయల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అదే సమయంలో ట్రక్కు లేదా వాణిజ్య వాహనం నిర్దేశించిన పరిమితి కంటే ఎక్కువ వస్తువులను తీసుకెళ్తే ఇరవై వేల కంటే ఎక్కువ జరిమానా విధించాల్సి ఉంటుంది. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే, ఇప్పుడు మీరు చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడుపుతూ పట్టుబడితే ఐదు వేల రూపాయల జరిమానా చెల్లించాలి. అయితే మీకు డిజిలాకర్ లేదా ఎంపరి వాహన్ యాప్లో చెల్లుబాటు అయ్యే డిఎల్ ఉన్నా సరిపోతూ ఉంది. ఇక వాహనం నుంచి వచ్చే పొగను నియంత్రించడానికి పియూసీ సర్టిఫికేట్ తప్పనిసరి. మీ దగ్గర అది లేకపోతే మీకు పదివేల రూపాయల జరిమానా, ఆరు నెలలు జైలు శిక్ష విధించవచ్చు. దీంతో పాటు సమాజ సేవను కూడా ఆదేశించవచ్చు. ఇక స్టీల్ బెల్ట్ సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల ఇప్పుడు డ్రైవర్ మాత్రమే కాదు, కారులో ప్రయాణికులందరూ సీట్ బెల్ట్ ధరించడం తప్పనిసరి. ముందు కూర్చున్న, వెనక కూర్చున్న సీట్ బెల్ట్ ధరించకపోతే వెయ్యి రూపాయల జరిమానా విధించబడుతుంది. బైకుపై ముగ్గురు ప్రయాణిస్తే, ద్విచక్ర వాహనంపై ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఉన్నట్లు తేలితే వెయ్యి రూపాయల జరిమానా చెల్లించాల్సి వస్తుంది.
ఇక గతంలో హెల్మెట్ ధరించకపోతే వంద రూపాయల జరిమానా ఉండేది. ఇప్పుడు దాన్ని వెయ్యి రూపాయలకు పెంచారు. అలాగే డ్రైవింగ్ డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా మూడు నెలల పాటు సస్పెండ్ చేయవచ్చు. మైనర్ వాహనం నడిపితే కఠిన పట్టుబడితే అతని తల్లిదండ్రులు లేదా సంరక్షకులకు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా, మూడు సంవత్సరాలు జైలు శిక్ష. దీంతో పాటు ఆ వాహనం రిజిస్ట్రేషన్ ఒకటి సంవత్సరం పాటు రద్దు చేస్తారు. ఆ మైనర్కు ఇరవై ఐదు సంవత్సరాల వయసు లోపే డ్రైవింగ్ లైసెన్స్ లభించదు. మొబైల్ వాడకంపై కఠినతరం. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ ఉపయోగించడం ఇప్పుడు మరింత తీవ్రమైన నేరంగా పరిగణిస్తున్నారు. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా రెట్లు పెరుగుతున్నాయి. అందుకే దీనికి ఐదు వేల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.